హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
ఈరోజు తెలంగాణ రైతుల కోసం rythu bandhu గురించి ఒక గొప్ప శుభవార్త అయితే తీసుకొని వచ్చాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయం చేసే ప్రతి రైతుకి ఈరోజు సోమవారం ఇరవై ఏడు తారీఖు రోజున ఉదయం పదకొండు గంటల నుంచి తమ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామంటూ చెప్పడం జరిగింది. ఈ వీడియోలో రైతులకి ఎంత పట్టా భూమి ఉన్న వారికి ఎన్ని డబ్బులు పడతాయి అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోని అయితే తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే రైతన్నలకి ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక rythu bandhu విషయానికి వస్తే మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకైతే ఈ రోజైతే ఒక మంచి శుభవార్త అయితే తీసుకొని వచ్చారు. అదేంటంటే తెలంగాణ రైతులకి ఎవరికైతే పది ఎకరాల లోపు భూమి ఉన్న వారికి తమ ఖాతాలో ఎకరానికి ఆరు వేల చొప్పున జమ చేస్తున్నామంటూ నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా అందరి ముందు ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు వేయటం మొదలు పెడుతున్నామంటూ చెప్పారు. అలాగే రైతన్నలకి ఇంకొక ముఖ్యమైన విషయం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేంటంటే రైతులు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే rythu bandhu పథకం వర్తించుతుంది అంటూ చెప్పారు. కాబట్టి రైతన్నలు మీ వ్యవసాయ భూమిలో ఏదో ఒక పంట వేస్తేనే మీకు rythu bandhu డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన పంట rythu bandhu చూసుకున్నట్లయితే ఎకరాన ఐదు వేల ఐదు వందలు వేయటం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అంటే ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో ఎకరాన ఆరు వేల చొప్పున వేయటం అయితే మొదలు పెడుతున్నారు. కాబట్టి రైతన్నలు మీ స్మార్ట్ మొబైల్లో ఒక్కసారి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఒక్కసారి rythu bandhu మీ ఖాతాలో జమ చేయగానే మీ మొబైల్కి ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. లేదంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి. చెప్పాలంటే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వర్షాకాలంలో వేయాల్సిన rythu bandhu డబ్బులు ఇప్పుడు చాలా ఆలస్యంగా అయితే వేస్తున్నారు. ఎందుకంటే చాలామంది రైతులు rythu bandhu డబ్బులు
ఇక పడవు అనుకొని చాలామంది రైతులైతే బాధపడుతున్నారు.
అలాగే కొంతమంది రైతులైతే Rythu Bandhuపై ఆశను కూడా కోల్పోయారు. మరికొంతమంది రైతులైతే కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి నుంచి అయినా rythu bandhu వేయటం అయితే మొదలు పెట్టారు కదా అని సంతోషపడుతున్నారు. అలాగే కౌలు చేసే రైతన్నలు కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా మీరు చేసే పంట ఆధారంగా మీ కౌలు డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ ఒక్క రోజులో తెలంగాణ రైతన్నలకి డెబ్బై ఐదు కోట్ల డబ్బులు విడుదల చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి రైతన్నలు ఎవరికైతే పది ఎకరాలలోపు ఉన్నవారికి ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. మిగతా రైతులకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఫాలో అయితే అవ్వండి.